మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని రైతు వేదిక వద్ద యూరియా కోసం రైతులు బారులు తీరారు. బుధవారం యూరియా లారీ రావడంతో విషయం తెలుసుకున్న రైతులు పెద్ద ఎత్తున రైతు వేదిక వద్దకు చేరుకున్నారు. ఉదయం 4 గంటల నుంచి రైతు వేదిక వద్ద యూరియా బస్తా కోసం బారులు తీరారు. వ్యవసాయ మండల అధికారి పెద్ద మేడం ఝాన్సీ, మరికొందరి అధికారులు రైతులకు ఒక్కొక్కరికి ఒక్కొక్క బస్తాను, కొంతమంది రైతులకు ఇష్టం వచ్చినట్లు బస్తాలు ఇస్తున్నారని రైతులు ఆరోపిస్తున్నారు. 20 రోజులుగా యూరియా లేక ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రతిరోజు యూరియా కోసం కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం రైతులకు సరిపడా యూరియా సరఫరా చేస్తున్న అధికారులు పక్కకు పట్టిస్తున్నారన్నారు. రైతు నవీన్ పటేల్ డిమాండ్ చేస్తున్నారు. యూరియా లేకపోవడం వల్ల పంటకు పెట్టుబడులు కూడా నష్టపోయే అవకాశం ఉందని ఆవేదన వ్యక్తం చేశారు.
జిల్లా వెల్దుర్తి మండలం వెల్దుర్తి గ్రామంలో రైతు వేదిక వద్ద ఈరోజు ఉదయాన్న 4 గంటలకు యూరియా వచ్చిందని తెలిసి రైతులందరూ లైన్లో నిల్చోవడం జరిగింది. నిల్చున్న రైతులకు తమ ఎవరికి అందాల ఒక్కొక్క రైతుకి ఒక్కొక్క బస్తా ఇస్తున్నామని చెప్తూ వారికి తమకు నచ్చిన వారికి రెండు రెండు బస్తాలు రాస్తూ, ఒకరికి ఒక్కొక్క బస్తా రాస్తూ, నా వంతు వచ్చేసరికి నన్ను పక్కకు తోసేయడం జరిగింది. నువ్వు లైన్లో లేవు, నువ్వు ఇప్పుడు వచ్చావు అని చెప్పి నన్ను పక్కకు పోలీస్ సిబ్బందితోటి వ్యవసాయ అధికారిని ఝాన్సీ మేడం గారు నన్ను పక్కకు తోయించడంతో నేను అక్కడి నుంచి వెళ్ళి వచ్చాను. అది కాకుండా నేను మన వచ్చిన బస్తాలు ఎన్ని, వచ్చిన బస్తాల నుంచి వీళ్ళు అక్రమంగా తరలిస్తున్నారు. వచ్చిన 800 బస్తా వస్తే 400 బస్తా ఉందని చెప్పి పబ్లిక్ మభ్య చెప్తూ వాళ్ళు అక్రమంగా ఆటోలో రవాణా చేస్తున్నారు. దానికి ప్రత్యేకంగా వీడియో నేను తీసుకున్నాను, నా దగ్గర ఉంది, ఇదిగో నా మొబైల్లో ఉంది, నేను చూపిస్తున్నాను, మీరు చూడండి. దీనిపైన అధికారులు వెంటనే స్పందించి ఇలా మాకు రైతులకు చెందాల్సిన ఏదైతే యూరియా ఉందో అది అక్రమంగా తరలిస్తున్న ఈ అధికారులని ఖచ్చితంగా మీరు శిక్షించాలి. దీన్ని మేము కోరుకుంటాము. చూడండి సార్, నా దగ్గర ఇగో వీడియో ఉంది. ఈ వీడియోని మీరు చూసిన తర్వాత ప్రజల్లోకి మీరు ప్రజలకు ఏమి చెప్తారో చెప్పండి.